ఈరోజు కైలాసగిరి క్షేత్రంలో కొండ కింద నుంచి పైన వరకు మోకాల మీద నడిచి దేవుని యొక్క మొక్కు తీర్చుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమయ్యి ఒక కొత్త పునాదికి నాంది వేసిన చంద్రబాబు నాయుడు గెలిచినటువంటి దీనికి మొక్కుకున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు డెబ్బై వేల పైచీలకు మెజార్టీతో గెలిచినటువంటి పిఠాపురం నుంచి ఆయన గెలిస్తే ఇక్కడికి మోకాళ్ళ మీద నడిచొస్తానని మొక్కుకున్నాను. అలాగే మా అమరన్న మాకు అత్యంత సమీప బంధువు, ఆయన మంచి మెజార్టీతో గెలిస్తే ఈ ఈ క్షేత్రానికి మోకాళ్ళ మీద నడుచుకొని వచ్చి మొక్కుతానని మొక్కుకున్నది. ఇప్పుడు అందరూ ఎంతో సంతోషంగా అందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వాళ్ళని గెలిపించిన దానికి నా వంతు మొక్కుగా కింద నుంచి మోకాళ్ళ మీద కొండపైకి ఎక్కి దేవుని యొక్క మొక్కును తీర్చుకోవడం జరిగింది.
జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఎంతో మంది నాయకులు ఏం పీకుతారు ఏం పీకుతారు అని ఎన్నో సందర్భాల్లో ప్రస్తావించడం జరిగింది. ఎంతో కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో ఆయన చిటికెన వేలు పైనటువంటి వెంట్రుక గాలి సోకితే చాలు మహా అదృష్టంగా భావిస్తారనే దీని కాన్సెప్ట్ మీద ఎంతో మంది ఆ, ఎదురు చూస్తున్నారు. అలాంటిది ఆయన ఏంటో, ఆయన పవర్ ఏంటో, ఆయన ఇదేంటో ఇవాళ చూపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలందరికీ ఇలా మంచి మార్పు తీసుకునే దానికి వృషభ ప్రొడ్యూసర్ సి ఉమాశంకర్ రెడ్డి తరఫున మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై అమర్నాథ్ రెడ్డి, జై టీడీపీ.
మా మా ప్రొడ్యూసర్ గారు సో ఈ ఈ దీక్ష పూనుకున్నారండి. సో మీరైతే సీఎం అవుతారని ఆయన పట్టుదలతో వెనకుండి చాలా శ్రమించి చాలా కష్టపడ్డారు. సో మన పార్టీ తరఫున ఆయన బాగా సపోర్ట్ చేశారు. ఆ, సో అమరన్న వెనకాలండి, అమర్నాథ్ రెడ్డి గారు వెనకుండి మంచిగా సపోర్ట్ చేశారు. Thank you sir. ఆయన ఫార్టీ వన్ డేస్ దీక్ష కూడా తీసుకున్నారు, శివ దీక్ష. అలాగే మా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. సో మ్, ఇక్కడ మన పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ చేస్తున్నాము. So thank you sir, thank you మాకు ఇంత సపోర్ట్ నిలబడినందుకు. సో ఇక్కడికి వచ్చి మోకాళ్ళ వర మోకాళ్ళ మీద వచ్చి కైలాస క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఆ శివుడి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని, మా టీంకి కూడా ఉండాలని, సో అలాగే రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, కొత్తగా ఆ, ప్రమాణ స్వీకారం చేస్తున్న మన నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారికి కూడా ఉండాలని, అందరూ దేవుడి ఆశీస్సులతో మీరు అందరూ మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అశ్విన్ కామరాజ్ కొప్పాల, సో వృషభ మూవీ డైరెక్టర్ని. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్ గారికి.